హాయ్ అండి, welcome to my channel NDV Aariworks. ఈరోజైతే మీకు న్యూ డిజైన్ చూపించబోతున్నానండి. దానికోసం వచ్చేసి నేను ఈ 2 కలర్ థ్రెడ్స్ తీసుకున్నానండి. అండ్ అలాగే బీడ్స్ వచ్చేసి butterfly bead, 2 mm size round bead and 1 mm size round bead తీసుకున్నానండి. నేను ఆల్రెడీ టాజిల్స్ అనేవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఈ శారీకి మొత్తం 21 అయితే వచ్చాయండి. 21 టాజిల్స్ అయితే వచ్చాయండి. ఆ టాజిల్స్ని ఎలా కుట్టాలో, ఏ మోడల్ అయితే వేస్తున్నానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నీడిల్లోకి కాటన్ థ్రెడ్ ఎక్కించుకోవాలండి. 4 పేటలు తీసుకొని 8 పేటలు ముడేసాను నేను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ ఇలా నాట్ వేసుకోవాలి. దీంట్లోకి 1 mm bead and 2 mm size bead ఒకటి అండ్ బటర్ఫ్లై బీడ్ ఒకటి ఇలా ఎక్కించుకోవాలండి. అండ్ ట్యాజిల్ ఒకటి ఇలా తీసుకొని ఈ బటర్ఫ్లై బీడ్ ఉంది కదా, దీని లోపల నుంచి ఇలా తీసుకొని అడుగు నుంచి పైకి ఇలా తీసుకోవాలండి. ఇక్కడ ఒక నాట్ వేసుకోవాలి. ఇంకొక నాట్ వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. కుచ్చు అనేది ఇలా వస్తుంది. ఇలా ఎక్కించుకున్నాక ఇందులోంచి ఇలా పైకి తీసుకురావాలండి. మనకు కుచ్చు అనేది ఇలా పైకి వస్తుంది. వచ్చాక ఇక్కడ మీకు అర్థమయ్యేలా ఇంకోసారి అయితే చూపిస్తున్నానండి. ఇలా తీసుకున్నాక first 1 mm bead and 2 mm bead Next butterfly bead and ఒక టాజిల్ ఇలా తీసుకొని ఈ బీడ్ కింద నుంచి పైకి తీసుకోవాలి. అడుగు నుంచి ఇలా పైకి తీయాలి థ్రెడ్ని, ఇలా వస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఒక ముడి వేసుకోవాలి. ఇంకొక ముడి వేయడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా చివరి వరకు వేసుకుంటూ వచ్చేయాలండి. ఈ డిజైన్ అవుట్పుట్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.